పెట్టుకోవాలి. ఏం చేయాలి? ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాదా? ఒక్కసారి శూన్యకే ఇంత పెద్దగా ఉంది హాస్టల్, ఒకసారి వాన పడితే ఇందులో నీళ్ళు నిల్వ అడగండి సార్ అన్నాను. వాడు కూర్చునే కాడ, వీళ్ళు కూర్చునే కాడ మొత్తం నీళ్ళే నిలుస్తాయి సార్. గట్టిగా వాన పడితే మొత్తం ఇమ్ము వచ్చేస్తాయి, రూమ్లలో గిట్ట పండుకునే కాడ వచ్చేస్తాయి, వాళ్ళు బ్యాగులు జరుపుకొని వంతున్నారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాదా మనకు? చెప్పుర్రా, అందరు వచ్చి మాట్లాడండి. ఎందుకు ఇంతగానో వీళ్ళు రాష్ట్ర స్థాయికి వెళ్ళి వీళ్ళందరూ అందరు అన్నారు ఎందుకు పిలుచుకొచ్చినావు? ఈరోజు అందరు మన ప్రాబ్లం తెలియాలనే కదా. ఊ అంటే మనకు కింద ఉన్న ఆయన వాచ్మెన్ భయపెట్టాడా? హాస్టల్ క్యాన్సిల్ చేసి హాస్టల్ క్యాన్సిల్ చేసి ఊ అంటే అంటాడానా? ఇండిపెండెన్స్ డే రోజు మనకు కాలేదా? అది కాదా ప్రాబ్లమ్స్ కాదా? ఎవరు మనం భయపెట్టి నీకు ఎవరు ఇంతకు ఆయన ఎవరు మనకి చెప్పనీకే? ఇవన్నీ కాదా? ఆ నాలుగు లీటర్ల పాలు నేను ఎన్నడూ చూడలేదు సార్. అలా అవి ఇంత క్వాలిటీనే ఉండవు అసలు. తాగుదామంటే వీళ్ళందరూ వచ్చి మాతో చెప్పుకుంటారు, కానీ ఇప్పుడు వచ్చి ఎవరు మాట్లాడారంటే ఎవరు మాట్లాడరు. మార్నింగ్ పూట వస్తారు మొత్తం అందరు తానే కింది ఫ్లోర్లకే వస్తారు. మీద మూడు ఫ్లోర్లు ఉన్నాయి, ఆ ఫ్లోర్లు ఏమైనాయి? దాంట్లో డోర్లు ఉన్నాయా? బట్టలు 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 చెక్కుకుంటారు వీళ్ళ వీళ్ళ బనీళ్ళు ఇప్పి ఆ బోర్ దాంట్లో దాంట్లో పెట్టుకొని స్నానం చేస్తారు. ఇంత గలీజ్గా మరి ముందుగా సార్ ఆడ కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాలు యాక్సెస్ వీళ్ళకి ఇవ్వండి. మాకు బియ్యం రూమ్లో ఒక బియ్యం రూమ్లో ఒక కెమెరా కావాలి, కిచెన్లో ఒక కెమెరా కావాలి. ఆ వచ్చిన అన్ని మొత్తం స్కామ్ జరుగుతుంది సార్. మొత్తం అన్నగిట్ట నైట్ అయిపోయిన మొత్తం స్కామ్ జరుగుతుంది మా మా హాస్టల్లో. చూడనీకనే ఇంత పెద్ద హాస్టల్, బయటకు వెళ్ళి చూడనీకి ఇంత పెద్ద హాస్టల్ ఏడు ఉండదు అని అనుకుంటాం, కానీ మొత్తం ప్రాబ్లమ్స్ ఇలా. సార్ ఏదైనా మంచిగా వస్తారు ఆయన మార్చుడు అంటే ఆయన ఆయనకు ఆయనకు మంచి దోస్తాన అయింది. ఏడ మార్చుడు ఆయన? మొత్తం అరటి అరటి పండ్లు రాలే, నైట్ గిట్ట రాలే. ఎందుకు రాలే అంటే ఇంక రాలే, ఇక ఏం చేస్తాం, ఖర్చుగా ఉన్నాయి. మళ్ళీ అవి ఇస్తారంటే ఈ ఇచ్చిన రోజు ఇస్తాడు, ఇయ్యని రోజు ఇయ్యడు, అవి అక్కడనే. మళ్ళీ ఇప్పుడు వారంలో ఒక రోజు పనులు పనిచేస్తే ఎవరికి పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు. మిగతా ఆరు రోజులు ఇస్తారు అనుకోని మనం అట్లా అలవాటు పడిపోతాం. అదే ఆయనకు ఒక్క రోజు పనులు మిగిలితే ఎన్ని పనులు, నూట యాభై రెండు వందల పనులు, అవన్నీ పైసలు ఎక్కడ పోతుంటాయి? ఎవరికి పోతుంటాయి? సార్కే పోతుంటాయి. ఆయనకు వచ్చే జీతం కాకుండా మళ్ళీ మన మీద ఇంత. ఇవన్నీ సమస్యలు కావా సార్? కెమెరాలు అయితే చూడండి సార్, మరీ దారుణంగా మాకు కావాలి సార్. ఆ కెమెరాలు అయితే వాళ్ళకి వచ్చిన నూనె ప్యాకెట్లు అన్నీ మొత్తం పోతున్నాయి సార్. రెడ్డి అనేది దొరుకుతామంటే దొరుకుతలేరు. ఎవరో ఒకరు చూసారు అన్న ఇట్లా పోతున్నాయి అన్న, పాలు ఇట్లా పోతున్నాయి అని అంటారు, కానీ రెడ్డి అనేది దొరుకుతలేరు. మాకు కెమెరాలు మాకు మా మా కంట్రోల్ ఉండాలి సార్. మేము ఫోన్లో చూసుకునేటట్టు ఉండాలి. ఎవరెవరు కిచెన్లోకి పోతారు, కిచెన్లోకి పోయింది సామాన్ బయటకు పోతుందా, ఎవరి రూమ్ల కన్నా పోతున్నాయా, బియ్యం బియ్యం ఎక్కడ పోతున్నాయా, అవన్నీ మాకు తెలియాలంటే జర కావాలి సార్ మాకు. అయితే అన్నం కాడ మొత్తం అంద సీసీటీవీ ఫుటేజ్ అవి ఉన్నాయి కానీ అవి అందులోనే ఉండాలి సార్. అవి ఎక్కడనో దూరం పెడుతురు, వాళ్ళు తీసుకునే తీసుకుంటున్నారు. అట్లయినా కానీ ఎవరెక్కడ పోతున్నారు మేము మేము చూడాలి సార్. ఫస్ట్ దాంట్లో మాకు యాక్సెస్ కావాలి. ఈ లీడర్లకి ఇవ్వండి, ఇద్దరు లీడర్లకు అంతే, ఎవరికి అవసరం లేదు.
అవును సార్, మాకు కావాలి అవి. చాలా స్కామ్ జరుగుతుంది సార్ మొత్తం. చూడడానికైనా పెద్ద హాస్టల్ సార్ ఇటు అంటాడు, మనదే పెద్ద హాస్టల్ అందరికీ అంటాడు, కానీ ఇల్లు ఉన్న ప్రాబ్లమ్స్ ఎవ్వరికి లేవు. చెప్తే ఆయన పట్టించుకోడు. అందరితోటి మంచిగా అందరు తోటి ఆయన ఫ్రెండ్షిప్ ఏర్పడ్డది, ఇక వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. ఏమైనా చేయాలంటే నువ్వే వాడని అంటాడు. ఇట్లా గట్టిగా ఆడే వరకు అంటే రేపటికే నువ్వే మంచి నువ్వే చేయి మొత్తం అంటాడు. నేనే నేనే నేను చేసినందుకు మరి సార్ ఎందుకు ఇక మనకు వార్డెన్ సార్ ఎందుకు? నేను నా ఆయన జీతం గిట్ట నాకే ఏమో, నేను మంచిగా నా చదువు పని చేసుకుని నేనే మెయింటైన్ చేస్తాను మొత్తం అందరినీ. Thank you.